రైతు సోదరులందరికీ నమస్కారం. 20వ తేదీ ఫిబ్రవరి నెల 2026. మదనపల్లి టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే, మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఫస్ట్ యాక్షన్లో అయితే 250 రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 20 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 20, 30, 50, 60, 70, 80, 90, 100 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 100 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 100, 150, 160, 170, 180, 190, 200 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 200 నుంచి ప్రారంభమైన ధరలు 200, 220, 230, 240, 250 రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో యాక్షన్ అయితే ఇప్పుడు మొదలైంది కాబట్టి ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మదనపల్లి టమాటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలం పాటల్లో అయితే 250 రూపాయలు అయితే సూపర్ టాప్.